మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాద ఘటనపై విచారణ వేగంగా కొనసాగుతోంది. ఈ కేసులో ప్రాథమిక అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి ముగ్గురు పోలీసులపై వేటు వేశారు. ముగ్గురు అధికారులను క్వశ్చన్ చేస్తున్నారు. 35 మంది అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టరేట్లో రికార్డుల కాల్చివేతకు సంబంధించి విచారణ ముమ్మరంగా నడుస్తోంది. రెవెన్యూ శాఖ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిన్నటి నుంచి ఇక్కడే మకాం వేసి భూ వివాదాలపై ఆరా తీస్తున్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, సిఐడి అధికారులు కలెక్టర్ కార్యాలయంలోనే ఉన్నారు. 25 అంశాలకు సంబంధించి 1000కి పైగా ఫైల్స్ పూర్తిగా కాలిపోయినట్లు అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. సగం కాలిపోయిన మరో 700 రికార్డుల వివరాలు సేకరిస్తున్నారు. ఈ అంశంలో కుట్రకోణం దాగి ఉందని, అందుకే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వలేదనే కారణంతో మదనపల్లి సిఐ వలీ బస్సును వీఆర్కు పంపారు. ఆదివారం నైట్ డ్యూటీలో ఉన్న కానిస్టేబుళ్లు హరిప్రసాద్, భాస్కర్ను సస్పెండ్ చేశారు. ఇక ఎన్నికల ముందు ఆర్డీఓగా పనిచేసిన మురళి ఘటనకు 2 రోజుల ముందు మదనపల్లిలోనే ఉండి ఆఫీసుకు కూడా వచ్చి వెళ్లినట్లు అధికారులు గుర్తించారు. ఆయన ఎందుకు రావాల్సి వచ్చిందనే దానిపై ఆరా తీస్తున్నారు. ఇటీవల బదిలీ అయిన ఆర్డీఓ హరిప్రసాద్, వీఆర్ఏ రమణయ్యను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఘటన జరిగిన సమయంలో కార్యాలయంలో ఉన్న సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను 3 రోజుల నుంచి ప్రశ్నిస్తున్నారు. ఇంకా ఎవరెవరు ఈ కుట్రలో ఉన్నారనే దానిపై పోలీసులు పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. అగ్నిమాపక శాఖ రాష్ట్ర డైరెక్టర్ వెంకటరమణ సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి సంఘటన తీరును పరిశీలించారు. ఎలా జరిగింది, ఎవరు సమాచారం ఇచ్చారనే దానిపై ఆరా తీశారు. ఈ కేసులో ఫైల్స్ కాలిపోవడానికి ప్రధాన సూత్రధారుడిగా అనుమానిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నిన్న ఆయన ఇంట్లోకి వెళ్లి సోదాలు నిర్వహించగా తప్పించుకుని పారిపోయినట్లు తెలుస్తోంది. cm chandrababu ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగమంతా ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తోంది.